హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు ఎయిట్ ఇయర్స్ పాపకైతే డ్రెస్ కటింగ్ అనేది ఈజీగా ఎలా చేసుకోవాలి, బిగినర్స్కైనా చదువు రాకపోయినా కూడా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఎయిట్ ఇయర్స్ పాపకి డ్రెస్ కోసం నేనైతే ఇక్కడ వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ వన్ మీటర్ క్లాత్ని మనకు ఓపెన్స్ నాలుగు కూడా మనకు ఆపోజిట్లో ఉండే విధంగా చూసుకోవాలి. క్లోజ్గా ఉన్న వైపు మాత్రం మన వైపుకు ఉండాలి. ఎప్పుడైనా కూడా ఇది గమనించండి, బిగినర్స్ అయినా కూడా.
సన్నీ ఏమో చూడుకో.
ఉన్న తర్వాత మనం డ్రెస్ని ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా సర్దుకొని, ఓపెన్స్ కూడా మనకు ఆపోజిట్లోనే డ్రెస్ ఉండే విధంగా చూసుకొని, పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలి మొత్తం డ్రెస్ ఎలా ఉందో యాజ్ it ఈజ్గా అలాగే మార్కింగ్ అయితే వేసుకోవాలి. కింద మనము ఫోల్డింగ్ చేస్తాం కదా డ్రెస్కి, దానికోసం అయితే నేను వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న పాప కాబట్టి నెక్ షోల్డర్ కోసం నేను టేప్ అయితే యూజ్ చేస్తున్నాను. నెక్ కోసం వచ్చి టూ ఇంచెస్ తీసుకున్నాను, షోల్డర్ కోసం త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అలాగే ఆమ్ రౌండ్ కోసం అయితే నాలుగున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే డ్రెస్తోనే నేను కొలతలు పెట్టాను కదా ఆమ్ రౌండ్ దగ్గర, కానీ మీకు చెప్తున్నాను ఎలా తీసుకోవాలి చిన్నపిల్లలకి అనేది. నెక్ డౌన్ కోసం కూడా నేను టూ ఇంచెసే తీసుకుంటున్నాను. కింద నెక్ దగ్గర టూ ఇంచెస్ తీసుకున్నాను, పొడవు అయితే నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఆమ్ రౌండ్ దగ్గర వన్ ఇంచే తీసుకున్నాను. మీరు కూడా అలాగే చిన్నపిల్లలు కాబట్టి ఆమ్ రౌండ్ దగ్గర వన్ ఇంచి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మనకు నడుం దగ్గర కట్స్ వస్తాయి కదా, ఈ కట్స్ దగ్గర మనము వన్ ఇంచే వచ్చే విధంగా చూసుకోవాలి. పైన ఆమ్ రౌండ్ దగ్గర నుంచి కట్స్ వరకు అయితే one and half inch extra అనేది మనము ఖర్చు కోసం అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ అయితే రౌండే పెట్టేస్తున్నాను. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మీరు స్కిప్ చేస్తూ చూస్తే కొంచెము బిగినర్స్కి అయితే అర్థం అవ్వదు. ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే వస్తుంది, కానీ బిగినర్స్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే కష్టం అవుతుంది. అందుకే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మనం మార్క్ చేసుకున్న మొత్తం ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనకు గుర్తుండడం కోసం కట్స్ దగ్గర అయితే ఒక చిన్న కట్ అయితే ఇచ్చుకోవాలి. మనం మార్కి మార్కింగ్ పెట్టుకున్న దగ్గర అన్ని చోట్ల చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు కష్టంగా ఉండకుండా ఈజీగా ఉంటుంది కదా.
చాలా ఈజీ అండి డ్రెస్సు స్టిచ్ చేయడం. ఎంత ఈజీ అంటే మీరు ఒకటి రెండు సార్లు చూస్తేనే డ్రెస్ అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు ఎలా తీసుకోవాలి ఆమ్ రౌండ్ దగ్గర, అలాగే నెక్ ఎలా, మనకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అయితే మనం డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా అంత చిన్న స్టార్ నెక్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ డ్రెస్సు కూచిపూడి నే డ్యాన్స్ నేర్చుకోవడానికి మా ఫ్రెండ్ వాళ్ళ పాపకైతే స్టిచ్ చేస్తున్నాను. చిన్ని పాప చాలా సూపర్గా వేస్తుంది, చాలా బాగా నేర్చుకుంటుంది. చూడండి, ఆమ్ రౌండ్ కోసం జస్ట్ మనం వన్ ఇంచినే కదా రౌండ్ తీసుకున్నాం. ఆ వన్ ఇంచులో ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించేస్తున్నాను. అదే పెద్దవాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా తీసుకోవాలి. చిన్న పాప కాబట్టి నేను వన్ ఇంచి ఆమ్ రౌండ్ కోసం అయితే తీసుకున్నాను. అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనము హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూద్దాము. చూడండి, సింపుల్గా స్టార్ నెక్ ఇచ్చాను, చాలా బాగా వచ్చింది. ఇంకా నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి thank you so much అందరికి కూడా. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే please like and share, subscribe చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం వచ్చేసి నేను బుట్ట హ్యాండ్స్ స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఈ బుట్ట హ్యాండ్స్కు హ్యాండ్ ఎంత లెంత్ తీసుకోవాలనేది ఏం అవసరం లేదండి. ఎందుకంటే బుట్ట కుచ్చు కాబట్టి మన ఇష్టం, మనం దగ్గరికి కుచ్చు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవచ్చు. మన క్లాత్ని బట్టి మనం తీసుకోవచ్చు. హ్యాండ్ పొడవు వచ్చేసి నేనైతే నాలుగు ఇంచులు ఖర్చు కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా నాలుగున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఈ బుట్ట హ్యాండ్కి వచ్చే లోపల హ్యాండ్ చిన్నగా ఉంటేనే లుక్ ఉంటుంది. అందులోనూ చిన్న పాప కాబట్టి ఇంకా చిన్నగా ఉంటే చాలా బాగుంటుంది. సంక దగ్గరకు వచ్చే లోపలికి మనకి క్లాత్ తక్కువ ఉండాలి, అప్పుడే చిన్నపిల్లలకి చాలా లుక్ ఉంటుంది హ్యాండ్స్ అయితే. అందుకోసమే చూడండి, నేను ఆమ్ రౌండ్ దగ్గరకు వచ్చే లోపల నాకు వన్ ఇంచ్ అంత క్లాతే ఉంది. మీరు కూడా అలానే తీసుకోండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ వీడియో చూసి ట్రై చేసితే మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బుట్ట హ్యాండ్స్కి వచ్చేసి చిన్నపిల్లలకి నేనైతే లోత్ అయితే తీయట్లేదు, తీయకపోయినా బాగానే ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది, లోత్ ఏం అవసరం లేదు. ఇప్పుడు మెడ పీసు, మెడ పీస్కు ఎప్పటికైనా క్రాస్ పీస్ తీసుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి, స్టార్ నెక్ కదా, స్ట్రైట్గా ఉంటుంది అని స్ట్రైట్ పీస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. స్టార్ నెక్కైనా క్రాస్ పీస్ వేస్తే చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూసారుగా, కనీసం నాకు టెన్ మినిట్స్ కూడా పట్టలేదు డ్రెస్ కట్ చేయటానికి. Seven minutes. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నేనైతే రౌండ్ అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ఫ్రంట్లో స్టార్ నెక్ ఇచ్చాను, బ్యాక్ సైడ్ అయితే రౌండ్ నెక్కే డ్రా చేసేస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా నేను ఫోర్ ఇంచెసే తీసుకున్నాను, ఇంకంతా సరిపోతుంది చిన్న పాపకు. మరీ ఎక్కువ ఫ్రంట్ బ్యాక్ రెండు డీప్ చేసామంటే షోల్డర్స్ జారిపోతాయి. అలా లేకుండా ఫోర్ ఇంచెస్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మరి వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.